సమాజాన్ని చదివిన గొప్ప కవి రావూరి భరద్వాజ అని karimnagar ఫిలిం సొసైటీ అధ్యక్షులు డాక్టర్ పొన్నం రవీంద్ర గౌడ్ అన్నారు. 8వ తరగతి చదువులో మధ్యలో ఆపేసిన భరద్వాజ గ్రంథాలయంలో పుస్తకాలు చదివి జ్ఞానాన్ని సంపాదించి గొప్ప రచయితగా ఎదగడం అసాధారణ విషయమని రవిచంద్ర పేర్కొన్నారు. డాక్టర్ రావూరి భరద్వాజ జయంతి సందర్భంగా ఈరోజు ఫిలిం భవన్లో తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ, karimnagar ఫిలిం సొసైటీ, తెలంగాణ రచయితల వేదిక సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ప్రముఖ కవి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎరోజు వెంకటేశ్వరరావు ప్రధాన ప్రసంగం చేస్తూ తెలుగు రచనా ప్రసంగంలో వినూత్న సాహితీ ప్రక్రియకు శ్రీకారం చుట్టిన ఘనుడు రావూరి భరద్వాజ. కేవలం 8వ తరగతి వరకే చదువుకున్న రావూరిపై చలం ప్రభావం ఎక్కువగా ఉండేదని అన్నారు. రావూరి భరద్వాజ భారతదేశపు అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞానపీఠ అవార్డు అందుకున్న 3వ తెలుగు సాహిత్య దిగ్గజమని పేర్కొన్నారు.